మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణ పిసి పాయింట్స్. పవన్ కళ్యాణ్ దీక్ష చేస్తారట. చంద్రబాబు తప్పు చేశారని పవన్ కళ్యాణ్ ఒప్పుకున్నారు. మీ భాగస్వామి పార్టీ అయిన బీజేపీ ప్రభుత్వం అయోధ్య విషయంలో తిరుమలను మోడల్గా తీసుకోమనడం నిజం కాదా? చంద్రబాబు స్వామివారి పవిత్రతను గతంలో ఎన్నడూ లేని విధంగా దెబ్బతీశారు. చంద్రబాబు చేసిన తప్పును సరిదిద్దడానికే ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారా? ఇప్పుడు తిరుమలలో ఈవో ఏ పని చేస్తున్నారో గత ప్రభుత్వంలో ఈవోలు అదే పని చేసేవారు అని అన్నారు.
విషయం తెలిసిన వెంటనే దాన్ని డైవర్ట్ చేయడానికి బోట్లలో ప్రతిపక్షాన్ని ఓట్లు కృష్ణానదిలో కొట్టుకొచ్చి ఆనకట్ట గుద్దుకుంటే దానికి ప్రతిపక్షం కారణమనేటువంటి ఒక డైవర్షన్ పాలిటిక్స్. తను చేసిన తప్పు నుండి తప్పించుకోవడం కోసం చాలా తపన పడ్డా ప్రజల నష్టాన్ని మాత్రం, ప్రజలకు జరిగిన నష్టాన్ని పూడ్చలేని స్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు అనేటువంటిది వాస్తవం. ఆ విషయాన్ని ప్రజలు గ్రహించారు. ఇలా ప్రతి విషయంలోనూ ఒక డైవర్షన్ పాలిటిక్స్ ని ఆయన ఎంచుకున్నాడు. లేకపోతే పరిపాలకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రతిరోజు తానిచ్చిన మాట నుండి తప్పుకోవడం కోసం ప్రజల దగ్గర ఒక అబద్ధాన్ని, ఈ రాష్ట్రంలో ఖజానా ఖాళీ అయిపోయిందని, నేను భయపడిపోతున్నానని, అంత భయపడాల్సిన పనేమో చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేస్తే మళ్ళీ ప్రజలు నిర్ణయిస్తారు. మీరు భయపడిపోతే ప్రజలు కదా నష్టపోతున్నారు. ఇక్కడ ప్రజలకు భరోసా ఇచ్చేది ప్రభుత్వం, భద్రత ఇచ్చేది ప్రభుత్వం, ప్రజలను బాధ్యతగా చూసుకునేది ప్రభుత్వం. ఇది రాజ్యాంగం మనకిచ్చినటువంటి గొప్ప హక్కు, రాజ్యాంగం మనకిచ్చినటువంటి ఒక ధైర్యం. ఈ దేశంలో పేదరికంలో ఉన్న వాడికి 4 లక్షల కోట్ల రూపాయల అప్పులు పాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఒక అసత్యాన్ని రోజు వారి పత్రికల ద్వారా, వారి సోషల్ మీడియా ద్వారా, వారి మీడియా ద్వారా ప్రజలకి చేరవేయడంతో ప్రజల మనసులను పూర్తిగా విరిచివేసి అధికారం సాధించారు. అధికారంకి వచ్చిన తర్వాత వాస్తవానికి అప్పులు చూస్తే 7,48,000 కోట్లు ఉన్నాయి, 14 లక్షల కోట్లు లేవు. కానీ అప్పటి వరకు జరుగుతున్న సంక్షేమం కానీ పాలన కానీ వాటి నుంచి ప్రజల దృష్టిని మరల్చడం కోసం ఒక నాటకానికి తెరదీసి అప్పుల గురించి ఒక ప్రధానమైనటువంటి మాటలు చెప్పారు. దానికి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వివరణ ఇచ్చారు. ఆ వివరణని తట్టుకోలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు రోజుకొక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ప్రజలు ప్రభుత్వం పైన వ్యతిరేకంగా మాట్లాడుకుంటున్నారని ఏమాత్రమా తనకు అనుమానం కలిగిన ఒక డైవర్షన్ పాలిటిక్స్ ని తెర మీదకి తీసుకురావడం అనేటువంటిది పరిపాటిగా ఈ ప్రభుత్వానికి ఉంది అనేటువంటి వాస్తవాన్ని ప్రజలు గ్రహించాలని. ఇవాళ వరదల సమయంలో ప్రజలు పడ్డ ఇక్కట్లు డైవర్ట్ చేయడానికి కృష్ణానదిలో బోట్ల నాటకం వచ్చింది. తాను సరైన సమయంలో ప్రజల్ని అప్రమత్త పరచని కారణం చేత 60 మంది అఫీషియల్ గా, వందల సంఖ్యలో అనఫిషియల్ గా మరణాలు జరిగితే ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి విజ్ఞులైనటువంటి ప్రజలు, విద్యావంతులైనటువంటి ప్రజలు, ఉద్యోగులైనటువంటి ప్రజలు, రెడ్ బుక్ అనేటువంటి పదాన్ని వాడినటువంటి లోకేష్ గారు రెడ్ బుక్ అంటే రాజ్యాంగబద్ధంగా పాలిస్తానని ప్రమాణం చేసి, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆ స్థానంలో కూర్చున్నటువంటి మంత్రులు రెడ్ బుక్ అనేటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం అట ఎంత హేళనగా, అంటే ప్రజలంటే ఎంత చులకన, అధికారులంటే ఎంత చులకన. ప్రభుత్వాధికారి ఆ ప్రభుత్వంలో పనిచేస్తే పనిచేసిన అధికారుల పట్ల ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల ఏదైతే ప్రజలకు సేవ చేయాలని ఉద్యోగాలు ఎంచుకుని, ఉద్యోగ రంగాన్ని ఎంచుకుని ఉద్యోగాలు సంపాదించిన తర్వాత ప్రజాక్షేమం కోసం పనిచేసే అధికారులను వేధించేటువంటి తీరేదైతే ఉందో అది సభ్య సమాజం అంతా కూడా ఆలోచించాలి, గ్రహించాలని.